కోడెల మరణానికి ప్రధాన కారణం రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖేనని బీఆర్ఎస్ పార్టీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజన్న గోశాలలో కోడెలు మృత్యువాత పడుతున్న నేపథ్యంలో పరిశీలించి మీడియాతో మాట్లాడిన బీఆర్ఎస్ పార్టీ వేములవాడ నియోజకవర్గం ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు గోశాలను ఎన్నడూ రాజకీయం చేయలేదని, చేసే తప్పంతా చేసి ఎదుటివారిపై బురద జల్లేలా మంత్రి పరిస్థితి ఉందన్నారు. కలెక్టర్ కన్వీనర్గా ఉండి ఒక్కో రైతుకు రెండు కోడెలు ఇవ్వాల్సిన నిబంధనలను తుంగలో తొక్కింది మంత్రి సురేఖ. తన సిఫార్సు లెటర్ మీద గీసుకొండ రాంబాబుకు అరవై కోడెలు ఇచ్చింది నిజం కాదా అంటూ ప్రశ్నించారు. అరవై కోడెల్లో నలభై తొమ్మిది కోడెలు మాయమైంది నిజం కాదా? అన్ని పత్రికల్లో ఛానళ్లలో వచ్చింది నిజం కాదా? దీనికంతటికీ కారణం అసలైన ముద్దాయి మంత్రి సురేఖే అన్నారు. మంత్రి చేసిన నిర్వాకం వల్ల డిసెంబర్ ఒకటి నుంచి కోడెలు పంపిణీ ఆపితే ఐదు వందలు ఉండాల్సిన స్థానంలో పదమూడు వందలకు చేరిన మాట వాస్తవం కాదా అన్నారు. ఇక్కడ అసలైన రాజకీయం ఎవరు చేస్తున్నారో ఆలోచన చేయాలి. స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అవగాహన లేకుండా కోడెలన్నీ లంపీ స్కిన్ వచ్చి చనిపోతున్నాయని అంటున్నారు. కానీ వెటర్నరీ డాక్టర్లు మాత్రం సరైన పోషకాహారం అందక చనిపోతున్నాయన్నారు. ఇలా సరైన పోషణ లేక కోడెలు చనిపోవడం చాలా బాధాకరమని, రోజుకి పది టన్నుల పశుగ్రాసం వస్తుందని అంటున్నారు. కానీ రెండు టన్నులు కూడా గోశాలకు రావడం లేదని, మరి మిగిలిన గడ్డి ఎవరు మేస్తున్నారు? నెలకు ఐదు లక్షల రూపాయలు ఎవరి జేబుల్లోకి వెళ్తున్నాయని ప్రశ్నించారు. తక్షణమే సంబంధిత వారిపై చర్యలు తీసుకుని గడ్డి స్కామ్లో కూడా విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. వారి వెంట బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి తదితరులున్నారు.
వేములవాడలోని రాజరాజేశ్వర స్వామి గోశాలకు మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా రావడం జరిగింది. ఇది పరి పరిశీలించడానికి. నిన్నటి రోజున గౌరవ దేవాదాయ శాఖ మంత్రి వారు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే గవర్నమెంట్ ఉన్నప్పుడు వంద కోట్లు ఇచ్చుంటే ఇది జరగపోయిండని ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మేము ఎప్పుడు కూడా గోశాల రాజకీయం చేయాలని ఆలోచించలేదు. కానీ మరి మంత్రివర్యులు మరియు అలాగే శాసనసభ్యులు ఎప్పుడు కూడా దీన్ని రాజకీయం చేస్తూ ఉంటారు. దేవాదాయ శాఖ మంత్రి గారి పరిస్థితి ఎట్లుందంటే, బురద జల్లి మన మన వారే మొదలుపెట్టి బురద జల్లి ఏదో ఎదుటోళ్ళ మీద బురద జల్లి మేమే ఇది చేస్తుండే ఒక కార్యక్రమం చేపడతా ఉంటాం. ఒక్కసారి ఆలోచించాలి. ఇక్కడ కొన్ని నిబంధనలు ఉంటాయి. ఈ గోశాలలో సుమారుగా ఐదు వందలు, నాలుగు వందలు, ఐదు వందల గోవుల్ని ఏదైతే కోడల్ని ఇక్కడ పెట్టే పరిస్థితి ఉండనో వారి చర్య వల్లనే ఇవాళ పదమూడు వందల పెట్టే పరిస్థితికి వచ్చింది. మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, దీనికి కలెక్టర్ కన్వీనర్గా ఉండి రైతు పట్టాదారు పాస్బుక్, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్తో సహా వచ్చినట్టయితే రైతుకు ఉపయోగపడే విధంగా రెండు ఒక జోడి కోడళ్ళు వారికి ఇవ్వాలని ఒక నిబంధన ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి అను అనుగుణంగా నడవక దానికి వ్యతిరేకంగా నడిచి ఇవాళ మరే ఎక్కడో గీసుకొండ వారి రాంబాబు అనే ఒక వ్యక్తి మరి గీసుకొండ వారి నియోజకవర్గంలో మరి గోశాల పెట్టిన అని ఒక లెటరు వారిని అర్జీ పెట్టుకోవడము, వారు దానిలో మరి ప్లీజ్ కన్సిడర్ అని మరి ఈఓ గారికి రాయడము, తద్వారా రూల్స్ అన్ని కూడా తుంగలో తొక్కి రూల్స్ అన్ని కూడా తుంగలో తొక్కి మరి ఇవన్నీ పక్కకు పెట్టి మరి వారికి అరవై కోడలు ఇవ్వడం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు. అవన్నీ కూడా మరి అప్పుడు ఇగో ఈ పత్రికల్లో అన్ని పత్రికల్లో కూడా వచ్చినాయి, మీరు అందరూ కూడా చూసారు. ఇవన్నీ ఏంటంటే వారు ఇచ్చిన ఈ కోడల్ని ఆయనే వ్యాపార రీత్యా అరవై కోడలు తీసుకపోతే నలభై తొమ్మిది కోడలు లేదు. అక్కడ ఉన్న విశ్వ హిందూ పరిషత్ కానీ బజరంగ్ దళాలు కానీ అక్కడ గీసుకొండ పోలీస్ స్టేషన్లో ఈ కోడలన్నీ కోతకు అమ్ముకున్నారని చెప్పడం కంప్లైంట్ ఇస్తే అక్కడ ఉన్న సీఏ గారు ఎంక్వైరీ చేసి నలభై తొమ్మిది కోడలు మరి కనిపించడం లేదు, పదకొండు కోడలు మాత్రమే ఉన్నాయని ఎప్పుడైతే వారు చెప్పినారో తద్వారా అక్కడ ఒక కేసు బుక్ చేసి ఆ రాంబాబును అరెస్ట్ చేయడం జరిగింది. ఇది వాస్తవమా కాదా అని ఒక్కసారి మీ అందరి పత్రికలు ప్రచురితం అయింది, మీరందరూ కూడా చూసిండ్రు. ఇవాళ ఈ కారణానికి ప్రథమ ప్రధానమైన కారణము దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ గారు. ప్రథమ ముద్దాయి ఎవరంటే దేవాదాయ శాఖ మంత్రి అవుతారు. తద్వారా డిసెంబర్ నుండి ఇప్పటి వరకు మే వరకు ఒక్కటి కూడా మరి దాన్ని అప్రమత్తమై మరి దాని మీద ఏ కోడలు పంచిపోవడము మరి రెగ్యులర్గా రావాలి వచ్చే వచ్చే విధానంలో మళ్ళీ పన్నెండు వందల యాభై పదమూడు వందల కోడలు ఇక్కడ జమ అయ్యి ఇక్కడ ఓవర్ క్రౌడింగ్ అయిన విషయంతోనే ఇవాళ ఈ కోడలు చనిపోవడానికి కారణం, మాల్ న్యూట్రిషన్ చనిపోవడానికి కారణం. ఆలోచించాలి. ఇవాళ రాజకీయం ఎవరు చేస్తున్నారు? ఇవాళ బీఆర్ఎస్ గవర్నమెంట్ గౌరవ కేసీఆర్ ఉన్నప్పుడు ఈ గుడికి ముప్పై ఎకరాలు తీసుకున్న వాస్తవమా కాదా? ఇలా మీరు చేపడతాన అభివృద్ధి ఏదైతే మీరు ప్లాన్ చేస్తున్నారో మరి ఆ ప్లాన్ ప్రకారము ఇవాళ అది బీఆర్ఎస్ హయాంలో జరిగిందా లేదా అని ఒక్కసారి చిత్తశుద్ధితో ఆలోచించాలి. ఇలా ఎక్కడో బీఆర్ఎస్ చూసినాం, ఏదో పశుగ్రాసము గోటాలలో మరి అప్పుడు అక్కడ ముఖ్యమంత్రి గారు మరి జైలు కూడా చూసినాము. మరి ఇక్కడ కూడా మీకు సీసీ కెమెరాలు ఉన్నాయి. మీకు ఎవరైతే సప్లై చేస్తున్నారో ఇక్కడ పది టన్నులు సప్లై చేయాలంటే ఇరవై ఐదు ఎకరాల పశుగ్రాసానికి అవసరం ఉంటే ఆయనకు కేవలం ఉన్నది నాకున్న ఇన్ఫర్మేషన్ కేవలం ఎనిమిది ఎకరాలు. అంటే ఆయన మీరు ఇచ్చే కాంట్రాక్టర్కి చేసేంత శక్తి కూడా లేదు.
ఏమున్నా రాజన్న పేరు మీద వచ్చే ఇరవై రెండు కోట్లు ఈ మన కోడె మొక్కులతో వచ్చేదానిలా కనీసం మీరు కనీసం మీరు పది శాతం అంటే రెండు కోట్ల ఇరవై లక్షలు అంటే నెలకు పద్దెనిమిది లక్షల రూపాయలు దీని మీద మీరు వెచ్చించినట్టయితే ఇవాళ ఈ కోడలని చాలా బాగుంటుండే అని నేను మీ ద్వారా వారికి మళ్ళీ ఒకసారి సూచిస్తున్నాను. ఎందుకంటే ఇప్పటికైనా ఆలోచించండి, ఇప్పటికైనా ఆలోచించండి. ఇవాళ ఏదో మీరు ఈగోకోకండి, మీరు రాజకీయం అనుకోకండి. ప్రజా మన యొక్క ప్రధాన ప్రతిపక్షంగా మేము వచ్చి మీ బాధ్యతలను గుర్తు చేస్తున్నాము. మీరు ఒకసారి సీసీ ఫుటేజ్లో చూడండి, మేము ఒక వారం రోజులు అబ్జర్వ్ చేసినాం. ఇక్కడ ఒక ట్రాక్టర్లో రెండు ట్రాక్టర్ల మీద వస్తే అసలు వస్తలే లేదు వాస్తవంగా. ఇలా దానికి ఫీడ్ పెట్టవలసిన అవసరం ఉంది. మీరేమైనా జేబులోకి వెళ్ళి పెడుతున్నారా? దాని మీద వచ్చిన పోషణకు దానికి పెట్టేదానికి మీకు ఏమి ఇబ్బంది అవుతుంది? ఇలా ఇలా మొట్టమొదటి కారణం ఎందుకంటే వారు ఇచ్చిన లెటర్ ద్వారా మరి వీళ్ళు ఇక్కడ రైతులకు ఇచ్చి ఇవ్వడం బంద్ చేసి ఇలా మరి ఈ ఓవర్ క్రౌడింగ్ కారణమైన మరి బాధ్యులు ఇలా అధికారుల, ఇలా కలెక్టర్ గారా లేకపోతే ఈఓ గారా లేకపోతే ఇంకెవరన్నా ఉండొచ్చు, వాళ్ళపై చర్య తీసుకోవాలి. వాస్తవంగా కొండేశ్వర గారికి మన దేవాదాయ శాఖ మంత్రి గారు కూడా చెప్తాను, దురదృష్టం ఏంటంటే ముప్పై ఎకరాలు తీసుకొని డెవలప్మెంట్ చేసింది కూడా వారికి అవగాహన లేదు, వారికి అది అవగాహన లేదు. ఇది మన దురదృష్టవంతం. అందుకని ఇవాళ రెండు విషయాలు, ముఖ్యంగా పశువు ఏదైతే ఉన్నదో మీరు చేస్తా అంటారు, పేపర్లో చదివినాం, మరి ఇవాళటికెళ్ళో రేపటికెళ్ళో మీరు ఇస్తా అంటారు, చాలా సంతోషం. ఇక్కడ కేవలం నాలుగు వందలు నాలుగు వందల యాభైకో పెట్టే అవకాశం ఉంది. లేదు మీరు దాని కెపాసిటీ పెంచి షెడ్లు కట్టాలి, లేదు అంటే మరి ఇంకేదైనా ప్రత్యామ్నాయ మార్గం చూడాలి. మరి మళ్ళీ ఇక ముందు ఇటువంటి పరిస్థితి రావద్దు అని మీ ద్వారా వారందరూ కూడా కోరుతా ఉన్నాను. ఆలోచించాలి ఇవాళ మీరు, ఎందుకంటే డబ్బులున్నాయి, మీకు పరిపాలన చేత కాదు కాబట్టి ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది అని నేను వారికి మీరు తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాకుండా ఇవాళ మరి గుడి పదిహేను తారీఖు మూసేస్తా అంటే ఇవాళ భక్తుల మనోభావాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. రాజన్న కోడెల భక్తుల మనోభావం అంటే మీ అసమర్థత, మీ చేతగాని తనంతోనే ఇవాళ భక్తులు మా డెఫినెట్గా వారి మనోభావాలు దెబ్బతింటున్నది. ఇవాళ రాజన్న కోడెల మొక్కును ఏదైతే తీర్చుకుంటున్నారో దానికి దెబ్బ తాకకుండా, దాని మనోభావాలను దెబ్బ కొట్టకుండా దయచేసి మీరు నడపాలి అని మేము మీ ద్వారా వారికి తెలియజేసుకుంటూ, ఇవాళ భక్తుల సౌకర్యాల పట్ల కూడా ఇవాళ మీరు ఏదైనా ఒక విధానం తీసుకొని భక్తులకు సౌకర్యం కల్పించడు మరి మీరు ప్రథమంగా చేసి, మరి ఈ రష్కు ఇంకా మీరు మా టెంపరీ ఎంప్లాయీస్, రిటైర్డ్ ఎంప్లాయీస్ తీసుకొచ్చి దాన్ని ఒక స్ట్రీమ్ లైన్ చేసి భక్తుల అవసరం కలగాలని మీ ద్వారా కోరుకుంటాం.